అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము అమావాస్య అని చెప్పడం అంటే అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో 12 రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, 50 లక్షల ల్యాండ్ వాడు 25 లక్షలకు అమ్ముతున్నాడు అడుగుతున్నాడు, 35 లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత 14-15 నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం 12 రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. mithuna rasi వారికి 2021, 22, 23, 24 కూడా కొంత పర్వాలేదు. కొత్త కొత్త వ్యాపారాలు, ఈ వ్యాపార భాగస్వాములతో గొడవలు, లాభించిన చోటనే మనకు నష్టం జరిగేటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. కొంత శరీరము ఒక హీటుగా వేడిగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కొంత ఆహారం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మిథున రాశి వారికి కొత్త వాహనాలు కొనుగోలు చేయాలి, లేదా కొత్త కారు కొనాలి, టూ వీలర్ కొనాలి, లేదా కొత్త ఇంటికి షిఫ్ట్ కావాలి, లేదా అంతా కొత్త కొత్తగా ఏదో చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది.
అలాంటి అవకాశాలు కూడా మీకు ఆ యొక్క భగవంతుడు ఇస్తున్నాడు. సో ఇప్పుడు ఈ యొక్క మిథున రాశి వారికి మరొక విషయం ఏమిటయ్యా అంటే, శరీరము కొంతమేర మీకు పెరిగే పరిస్థితి ఉంది. అంటే లైక్ ఇప్పుడు 50 కిలోలు ఉండేటువంటి వారు 55 నుంచి 60 కిలోలు అయ్యే పరిస్థితి ఉంది ఈ రాబోయే రోజులలో, ఈ 1-1.5 ఇయర్లో. ఎక్కువగా స్వీట్ తినకండి. తరచూ కూడా ఎక్కువగా స్వీట్ మీ దగ్గరికి వచ్చే పరిస్థితి ఉంది. ఈ యొక్క జూన్ నెల నుండే మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. శుభకార్యాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చక్కటి ఉద్యోగము, సంతానం లేని వారికి సంతాన యోగం గోచరిస్తూ ఉంది మిథున రాశి వారికి. ఇంకను ఈ యొక్క మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం ఈగో ఫీలింగ్ కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా. ఎక్కువగా కోపానికి రాకుండా, కోపాన్ని ప్రదర్శించకుండా మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంతటి ప్రశాంతమైనటువంటి పరిస్థితి మీది. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఉద్యోగంలో కూడా మార్పులు, చేర్పులు, స్థానచలనము, ప్రదేశ మార్పులు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మీరు వాటిని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. నేను ఇప్పుడు తీసుకున్నటువంటి స్టెప్ మంచిదేనా కాదా చూస్తూ ఉండగానే ఉద్యోగంలో ఏదో ఒక డిస్టర్బెన్సెస్, గొడవలు వచ్చి మీచి మీరే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. వెళ్ళిపోతే వెళ్ళిపోండి, రెడీగా ఉంది మరొక జాబ్, అందులో నో డౌట్. కానీ ఒకవేళ మీ వ్యక్తిగత జాతకరీత్యా మాత్రం ఏమైనా నడిచేటువంటి దశ, అంతర్దశలు మాత్రము కొంత ఇబ్బందికరంగా ఉంటే మాత్రం చెప్పలేము. సో ఇనుము రిలేటెడ్ బాగా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క మిథున రాశి వారికి. ఆ రంగంలో ఎవరైతే ఉన్నారో గతంలో ఎంత లాస్ అయ్యారో ఇప్పుడు అంతకు డబుల్ త్రిబుల్ ఈ 1-1.5 ఇయర్లో మీరు లాభించే పరిస్థితి ఉంది. సో ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకండి, నమ్మి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి. సొంత ఇంటి కోసము, నా నిర్మాణం కోసము ఏమైనా మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే ఈ ఇయర్ చాలా బాగుంది. ఖచ్చితంగా కళ్ళు మూసుకొని స్టెప్ తీసుకోండి. ఏదో ఒక రకంగా మీకు కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మీ పిల్లలు అద్భుతమైనటువంటి అబ్రాడ్కి కానీ, విదేశీ యానం కానీ, లేదా మీ పిల్లలకు సంబంధించి ఏదైనా శుభము జరిగేటువంటి పరిస్థితి ఉంది. మీ పిల్లలకు సంతానం కావడం కానీ, మీ పిల్లలకు విదేశాలలో మంచి జాబ్ ఆపర్చునిటీస్ రావడం కానీ, మిథున రాశి జాతకంలో ఎవరైతే ఉన్నారో వారి పిల్లలకు సంబంధించి అదేవిధంగా వారి తండ్రికి గతంలో హెల్త్ బాగాలేక ఇబ్బంది పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మిథున రాశి వారికి సంబంధించి మీ తండ్రికి చక్కటి ఆరోగ్యము, తండ్రి తరపు లావాదేవీలలో మీకు చక్కటి అద్భుతమైనటువంటి ఫలితము గోచరిస్తూ ఉంది. సో చక్కటి ఉద్యోగం లభించబోతూ ఉన్నది. అదేవిధంగా విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారికి కూడా చాలా బాగుంది. ఓవరాల్గా ఈ యొక్క మిథున రాశి వారికి పర్వాలేదు అనేటువంటి విధంగా ఉంది. సో ప్రతిరోజు కూడా ఎల్లో రిలేటెడ్ వస్త్రాలను కానీ, ఎల్లో రిలేటెడ్ కర్చీఫ్ కానీ, ఎల్లో రిలేటెడ్ పండ్లను కానీ దానంగా ఇవ్వడం వల్ల, కర్చీఫ్ను జేబులో పెట్టుకోవడం వల్ల, బట్టలను వేసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. మనం కూడా మంచి అద్భుతమైనటువంటి ఇచ్ఛాశక్తి లాకెట్ను కూడా ఇస్తున్నాం. సో ఎవరి శక్తి మేర వారు ముందుకు వెళితే మంచి ఫలితం మీ సొంతం. All the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండే అటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ, లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను 100% ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే, ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.